చెన్నైలో మెరీనా బీచ్ కానీ ఎంత హాట్గా ఉందంటే అంత హాట్గా ఉంది. ఎవరైనా ఇంత మండుటెండలో వస్తారంటే మా సాగర్ ఏం చేశారంటే కనీసం బీచ్ ఇలా చూసైనా వద్దామండి అన్నాడు అనమాట. అలా వస్తే మేము వీసా ప్రాసెస్లో బయోమెట్రిక్ ప్రాసెస్లో ఫింగర్ ప్రింట్స్ అయ్యింది అండ్ ఫ్లై అవ్వడానికి కోసం. ఇదంతా చూడండి, సముద్రం అక్కడ కనిపిస్తుంది. బ్యూటిఫుల్. నాకు నీళ్ళంటే చాలా భయము, నీళ్ళల్లోకి వెళ్ళను. అందుకోసం ఇక్కడే ఉంటాను. ఎందుకంటే షూ కానీ డ్రెస్ కానీ తడిస్తే ఇప్పుడు మళ్ళీ ఫ్లైట్లో ఎక్కడం కష్టం కాబట్టి నాకు చేయను. ఇదంతా చూడండి. ఈ గోదావరి పుష్కరాలు అనుకుంటున్నారో ఇక్కడ ఏమనుకుంటున్నారో, ఇక్కడ చూడండి గుర్రం ఇక్కడ. ఈ గుర్రం ఎక్కి కూర్చుంటే ఒక ఫోటోకి 20 రూపీస్ అంట, ఆడు ఫోటో తీస్తే 50 రూపాయలు అంట. ఏంది జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ అంటే జై శ్రీమన్నారాయణ అంతే. ఓకే చూడండి ఒకసారి ఇక్కడ మనలు ఇక్కడ ఇంత వండుటెండలో ఐస్ క్రీమ్స్, చెరుకు రసం, ఆ తర్వాత రకరకాల బీచ్ ఐటమ్స్ అంటే ఏముంటాయి, గవ్వలని, హ్యాట్స్, చెప్పుల్స్, షార్ట్స్, అన్ని రకాలు మొక్కజొన్న కంకులు ఇవన్నీ తిని రోడ్డు మీద ఇలా ఎలా ఎంసీహెచ్ లాగా ఇలా మొత్తం డర్టీగా చేసేస్తారు. అదంతా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఆటు పోట్లు అంటే అలలు వచ్చి పడుతున్నాయి అన్నమాట. అవి మొత్తానికి షూ తడిసిపోయింది. అంటే పెద్ద పెద్ద అలలు వస్తే అలా. సాగర్ టన్ బీచ్లో చెనక్కాయలట.
అన్నా ఒకటే.
Only one, only one. నాకు నీళ్ళంటే చాలా భయం, అందుకే ఈ గ్లామర్ పోకూడదని ఇగో వేరుశనగకాయలు ఇక్కడికి వచ్చి కూడా వేరుశనగకాయలు కొనుక్కు, అంటే శనగకాయలు అంటారు కదా, పల్లీలు అంటారు కదా, అవి కొనుక్కొని ఆ బీచ్ అలల్ని అలా ఆస్వాదిస్తున్నాం. అక్కడేమో ఫుల్ సెట్ ఎండ ఉంది, అలలో చిన్న చాలా చల్లగా కూల్ కూల్గా ఉంది. ఈ టైంలో ఇలా ఉంటే ఇది టైం రైట్ టైం కాదు కదా, అయినా సరే ఈ టైంలో ఇలా గరం గరంగా వేడి వేడిగా పైన సూర్య భగవానుడు మండుతూ ఉంటే మాకు పల్లి తినాలనిపిస్తుంది. టూ మచ్ కదా ఇది. చూడండి చాలా బాగున్నాయి, మీరు కూడా రండి, వచ్చేయండి మెరీనా బీచ్ చెన్నై. ఏదైనా పని మీద వస్తే ఇలాంటి పనులు చేసుకుంటూ ఉండండి, అలా చూసినట్టుగా ఉంటుంది. మనం హ్యాపీగా మన మనసు కూడా డబ్బులు పెట్టినందుకు ఓహో అదైపోయింది ఈ పని, రెండు పనులు అయింది, బంపర్ ఆఫర్ 1+1 ఆఫర్ అనమాట. Thank you. ఇవన్నీ గాజులు, కళ్ళజోళ్ళు, బొట్టు బిళ్ళలు, జ్యువెలరీస్, టాట్యూస్, రకరకాల వాచెస్. ఇది మెరీనా బీచ్ ఏరియా అన్నమాట.
హ్యాంగింగ్ గవ్వలు కొందరు ఇష్టపడతారు, కొందరు ఇష్టపడరు. Mug cups, all things is there. నడుస్తున్నాం ఎండలో, ఇంత ఎండలో బీచ్ చూడడానికి అంటే మాకు ఫ్లైట్ ఈవినింగ్ టైం ఉంది, ఏదో చూసామన్న ఫీలింగ్. డ్రెస్సెస్.